మీరు మీరు ఆయనతో మాట్లాడారా? మాట్లాడితే ఏం చెప్పారు?
ఇప్పుడు సరే,
చెప్పండి సార్. మేడం గారు ఫోర్ డేస్ అయింది, ఏం యాక్షన్ తీసుకున్నారు?
సంబంధిత సభ్యులు గౌరవించినప్పుడు ఎందుకమ్మా సమావేశం? ఎందుకు మీరు మీటింగ్ పెట్టారు? ఏం యాక్షన్ తీసుకున్నారు? ఏ ఎంపీఓ ఏం యాక్షన్ తీసుకున్నారు? ఏ కలెక్టర్ కావచ్చు, సీఈఓ కావచ్చు, ఇవాళ ఎందుకు సర్పంచ్, సీఈఓ గారు ఇంకోటి
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్లో జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. అయితే ముందుగా ఇక్కడ మనందరికీ తెలుసు, మరి మన ఎమ్మెల్సీ అయినటువంటి విక్రాంత్ గారికి నాలుగు రోజుల క్రితంగా క్రితం మరి ఏదైతే అక్కడ జనరల్ బాడీ దీనికి వెళ్తున్నారో అప్పుడు ఆయనకి రాకూడదని చెప్పి చెప్పి ఆయన్ని ఎంపీడీఓ గారు చేతులతో తోయడం జరిగింది. మరి ఈరోజు మేము అడిగాం సభలో ఏంటి అంటే, ఇవాళ ఒక ఎమ్మెల్సీ లాంటి స్థాయి వ్యక్తికే ఒక ప్రోటోకాల్ లేకపోతే సామాన్యమైనటువంటి ఎంపీటీసీ పరిస్థితి ఏంటి, జెడ్పీటీసీ పరిస్థితి ఏంటి, ఎంపీపీ పరిస్థితి ఏంటి, మరి స్థానికంగా ఉన్న మరి ఎవరైతే నాయకులు ఉన్నారో మా అందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక ప్రోటోకాల్ అన్నది ఇవ్వడం లేదు. గత జనరల్ బాడీలో మరి గౌరవ అచ్చెన్నాయుడు గారు వచ్చి దీని మీద చాలా పెద్ద క్లాసే పీకారు. ఏంటి అంటే మీ అందరికీ ప్రోటోకాల్ వర్తిస్తుంది, ఇది అందరికీ ప్రోటోకాల్ ఇవ్వాలి అని అందరికీ అధికారులు చెప్పినప్పటికీ కూడా అది ఎక్కడా కూడా మాటల రూపంలోనే ఉంది తప్ప ఎక్కడా ఎవరూ పిలవడం లేదు. ఇది మా అందరినీ అగౌరవపరిచినట్టే అని చెప్పాలి. ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఇచ్చాపురం నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్గా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఫండింగ్ కూడా జిల్లా పరిషత్తే ఇస్తుంది. మరి అలాంటి వాళ్ళు మున్సిపాలిటీకి నీళ్ళు ఇస్తున్నప్పుడు ఇప్పుడు మేమేమి కాదనడం లేదు, వద్దనడం లేదు, కనీసం ఒక మాట మరి ఒక చైర్కి కూడా మర్యాద లేకుండా, పోనీ వ్యక్తిగతంగా ఇవ్వలేదు, ఒక చైర్కి కూడా ఆనర్ చేయకుండా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా సరే ఒక మెసేజ్ కానీ ఇలా చేస్తున్నామని కానీ ఒక మెసేజ్ ఇవ్వకుండా ఈరోజు ఎరువులకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వస్తున్నాయా వాళ్ళ కార్యకర్తలు ఇంటి దగ్గర ఆపుతున్నారు. కనీసం లోకల్గా ఉన్న ఒక ఎంపీటీసీ కానీ సర్పంచ్కి కానీ తెలియట్లేదు. వాళ్ళు మాత్రమే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వాళ్ళ కూపన్స్ ఇచ్చి ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం వాళ్ళకే సపోర్ట్ చేస్తూ వాళ్ళకే అన్ని విధాలుగా ఇస్తున్నారు. మేము ఈరోజు మరి విక్రాంత్ గారి మీద జరిగినటువంటి దీని మీద మేము అందరం కూడా న్యాయం జరిగేంత వరకు, ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఈరోజు సభని వాకౌట్ చేసి మేమందరం కూడా జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరం మూకుమ్మడిగా మేమందరం వాకౌట్ చేయడం జరిగింది. మరి ఈ విషయంలో ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఎలాంటి సభలు నిర్వహించాం. ఆయన తప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, సీఓ గారు కానివ్వండి, తక్షణంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో కూడా వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే మీరు ఎవరైనా
రెడీయా?
కొంచెం కిందకి దించండి.
ఈరో ఈరోజు జడ్పీ సర్వసభ్య సమావేశంలోన చోటు చేసుకున్నటువంటి పరిణామాలు చాలా గర్హనీయం, చాలా బాధాకరం. జిల్లా పరిషత్ చైర్పర్సన్ సమక్షంలో మరి జడ్పీటీసీలు, ఎంపీపీలు వారికి ఉన్నటువంటి కొన్ని సందేహాలను కానీ వారికి ఉన్నటువంటి ఇబ్బందులను కానీ ప్రస్తావిస్తున్న సందర్భంలోన జిల్లా పరిషత్కి అఫీషియల్ హెడ్ అయినటువంటి సిఈఓ చాలా అమానుషంగా ప్రవర్తించడం, ఏకవచన సంబోధనతో సభ్యుల్ని అగౌరవపరచడం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అనేక పర్యాయాలుగా వారికి ఉన్నటువంటి ప్రాంతాల్లో స్థానిక సంస్థలకు కానీ వారి గ్రామ పంచాయతీలకు కానీ ప్రాతినిధ్యం వహించడం, ఆయా సందర్భాల్లోన మరి మీకు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా సోదరులకు కానీ మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మా కుటుంబ నేపథ్యంలో కూడా మా కుటుంబ సభ్యులైనటువంటి మా తాతగారు, మా నాయనమ్మ, మా నాన్నగారు, మా అమ్మ, నా భార్య, మేమందరం కూడా స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులుగా ఇటు ప్రతిపక్షాన్ని సమర్థిస్తున్నప్పుడు కానీ అటు పాలకపక్షాన్ని సమర్థిస్తున్న సందర్భంలో కూడా అనేక పదవులు చేపట్టాం. కానీ ఏ సందర్భంలో కూడా ప్రత్యర్థి సమావేశ మందిరంకి రాకూడదు, ప్రత్యర్థి తాలూకా గొంతుని నొక్కుదాం, ప్రత్యర్థి ఆడే మాటని ప్రపంచానికి తెలియనివ్వకుండా చేద్దాం అన్న భావన ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ, ఎందుకంటే ఈ జడ్పీటీసీలు ఎంపీపీలు రెండున్నర సంవత్సరాల కాలపరిమితి అయిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కూడా చాలా సహృద్భావంతోన ఉన్నటువంటి శాసనసభ్యులు ఒకళ్ళ సమావేశానికి వస్తే వారికి గౌరవిస్తున్నారు, వారి ద్వారా కొన్ని సమీక్ష కార్యక్రమాలు కూడా నిర్వహించుకునేటందుకు అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే గడిచిన సంవత్సర కాలంలోన ఈ మధ్యన ఈ పాత ఎర్స్ట్వైల్ శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి అనేక సమీక్ష సమావేశాల్లో ఇప్పుడు గెలిచినటువంటి అందరూ ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, పది నియోజకవర్గాలు గెలిచినటువంటి సభ్యులందరూ కూడా కూటమి సభ్యులే. కానీ వారు ధారాళంగా మండల పరిషత్ సమావేశాల్లో సమావేశ సమావేశ మందిరాల్లోన సమీక్షలు నిర్వహించడం, ఎంపీపీ జడ్పీటీసీ తాలూకా ప్రమేయం లేకుండా సమీక్ష సమావేశం నిర్వహించినప్పుడు కూడా వీరు ఆ వ్యక్తి తాలూకా పదవికి గౌరవిస్తూ వారికి సమావేశం మందిరం వాడుకునేటటువంటి అవకాశం. ఎందుకంటే పూర్తిగా మండల పరిషత్తు కార్యాలయం అంటే ఎంపీపీఏ కస్టోడియన్. అటువంటి సందర్భంలో కూడా ఆయా ఎంపీపీలు అటువంటి శాసనసభ్యులను ఎవరిని కూడా నిలువరించకుండా వారికి ఉన్నటువంటి గౌరవాన్ని భంగం లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేయడం. కానీ నేనే మొన్న సోమవారం నాడు మంగళవారం నాడు జరిగినటువంటి పాలకొండలోన మండల సర్వసభ్య సమావేశానికి హాజరు కమ్మని కోరి, పదహారవ తారీఖు సమావేశానికి హాజరు కమ్మని కోరి స్వయంగా నేనే హాజరు కావడానికి వెళ్ళినప్పుడు ఫిజికల్గా భౌతికంగా నన్ను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేయడం, భౌతికంగా అడ్డుకున్న పరిస్థితుల్లో మరి నాకు ఇచ్చినటువంటి ఏదైతే రిఫ్యూజల్ లెటర్ ఉందో దాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. దీని మీద కూడా ఏవైతే ఇప్పుడు చైర్మన్ గారు చెప్పారు, చైర్పర్సన్ గారు చెప్పారు, స్థానికంగా ఉన్నటువంటి పరిపాలనలోన ఒక యూరియా పంపకంలో కానీ, ఏదైనా ఒక ప్రభుత్వ ఆస్తి తాలూకా ప్రారంభోత్సవ కార్యక్రమంలో కానీ, ఏ సందర్భంలో కూడా స్థానిక ప్రజ ప్రజాప్రతినిధులకు గౌరవించకుండా ఆ చేసే కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా చేయడం, లేకపోతే వాళ్ళ కూటమి సభ్యులతోని ఏదో వాళ్ళ తాలూకా అచీవ్మెంట్గా చూపించి చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వంలోన ప్రారంభమైనటువంటి పనులు, దానికి ఆద్యులైనటువంటి ఈ స్థానిక సంస్థల తాలూకా ప్రజాప్రతినిధులు కూడా ఆహ్వానించకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఏదైతే సీఈఓ ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా గర్హనీయం. దాన్ని మరి నిరసిస్తూ ఇవాళ చైర్పర్సన్ గారు ఆదేశించినటువంటి వాకౌట్ నిజంగా సమంజసం. నేనైతే కలెక్టర్ ఏదైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యారో వారి కలెక్టర్ గారికి నేను కోరేది ఏంటంటే దీని మీద ఒక thorough enquiry other than Panchayati Raj department వాళ్ళ ద్వారా చేయాలి. ఏదైనా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే మళ్ళీ వాళ్ళకు ఉన్నటువంటి మొహమాటాలకో లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అనుబంధాలకి లోనై కొంత రిపోర్ట్లోన లోపభూయిష్టంగా ఉంటుందేమో, కాకపోతే వేరే డిపార్ట్మెంట్తో తరోగా ఎంక్వైరీ చేసి ఏ కార్యక్రమం అయితే జరిగిందో, ఏ కార్యక్రమంలోనైతే సభ్యులు చర్చకి లేకపోతే చర్యకి చేపట్టమని కోరారో, అలాగే చాలామంది సభ్యులు ఉన్నటువంటి జీవోల తాలూకా ప్రస్తావన కూడా చేశారు. ఆ జీవోల తాలూకా ప్రస్తావన చేసిన వాటిని పరిశీలన చేసి నన్ను అడిగితే ఏదైతే ఈ ఎంపీడీఓ పాలకొండ మీద చర్య తీసుకునేటప్పుడు ఆ సందర్భంలో ఉన్న సీఈఓ జడ్పీ కూడా ఏ మేరకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఏ మేరకు ఒక రాజకీయ పక్షపాతిగా ఒక పార్టీకి కొమ్ము కాసినటువంటి వ్యవహారం ఉందో సీఈఓ మీద కూడా ఎంక్వైరీ చేయమని నేను హృదయపూర్వకంగా మీ ద్వారా కోరుకుంటున్నాను. అటువంటి అధికారులపైన తక్షణమే ఒక బ్రహ్మాండమైన చర్య తీసుకోవాలి. అలాంటి పక్షంలోనే ఈ స్థానిక సంస్థల తాలూకు ప్రజాప్రతినిధులకి న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ నాకు నా కుటుంబం పట్ల గౌరవంగా మరి వారి తాలూకా ఏదైతే సానుభూతో లేకపోతే వారి తాలూకా సపోర్టు ఇవాళ ఎక్స్టెండ్ చేసినటువంటి ప్రతి ఒక్క జడ్పీటీసీకి, అలాగే ఎంపీపీకి, అలాగే ఈ జిల్లా శ్రీకాకుళం జిల్లాలోన పాలవలస రాజశేఖరం అంటే ఆయన ఒక role model, political role model. అలాంటి వ్యక్తి కడుపున పుట్టి, ఎందుకంటే మీరు ఎవరైనా వెళ్తే ఆ సమావేశ మందిరంలో ఉన్న నాలుగో చిత్రపటం మా నాన్నగారిది. రెండుసార్లు ఈ జిల్లా పరిషత్కి చైర్మన్గా ప్రాతినిధ్యం వహించారు. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ మాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క సోదరుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఐక్యతను ఇలాగే కొనసాగించి మన నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.